నమస్తే, YM6 news కు స్వాగతం. మాదిగ మేధావుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ సీమ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మాదిగ మాదిగ ఉపకులాల సమావేశాన్ని నిర్వహించారు. సంతు శిరోమణి గురు రవిదాస్ మహారాజు జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ నాయకులు ఓరుగంటి ఆనంద్, ఆరేపల్లి రాజేందర్, పల్లెల వీరాస్వామి, నల్ల రాధాకృష్ణ, డాక్టర్ రాజమౌళి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంబేద్కర్ స్ఫూర్తి భవన్లో నిర్వహించిన మాదిగ మాదిగ ఉపకులాల సమావేశానికి వివిధ సంఘాల నాయకులు హాజరై 3 తీర్మానాలు చేశారు. సంతు గురు రవిదాస్ జయంతి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, మాదిగ మాదిగ ఉపకులాల నాయకులకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని, సంతు గురు రవిదాస్ భవనాన్ని నిర్మించాలని తీర్మానాలు చేశారు. తదనంతరం మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ సంఘాన్ని అందరి సమక్షంలో ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదిగ మాదిగ ఉపకుల సంఘాల నాయకులందరూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు వెళ్లాలని, సంతు రవి గురుదాస్ ఆశయాల సిద్ధాంతాలను ముందుకు తీసుకువెళ్లాలని, మహనీయుల జయంతి ఉత్సవాలను సంఘం ఆధ్వర్యంలో నిర్వహించాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ నతనియల్, ప్రమోద్ మహారాజ్, గంధం రాములు, నరసయ్య, భాస్కర్, నండ్రు నరసింహారావు, దొమ్మాటి శివకుమార్, పశుపతి, మీసాల ఎల్లేష్, వివిధ మాదిగ మాదిగ ఉపకులాల నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాల సంఘాల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో మాదిగ మాదిగ ఉపకులాలకి జరుగుతున్నటువంటి అన్యాయంపై అన్ని రంగాల్లో అవకాశాలు రాని సందర్భంలో గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో మాదిగ మాదిగ ఉపకులాన్ని పూర్తిగా అనగదొక్కడం జరిగింది. అయితే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము మాదిగ మాదిగ ఉపకులాలకి అవకాశాలు ఇస్తుందని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక మంత్రి పదవి, అదేవిధంగా చీఫ్ విప్ ఇవ్వడానికి కూడా స్వాగతిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలపడం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో మాదిగ మాదిగ ఉపకులాలకు అవకాశాలు రావాలని, అదేవిధంగా ప్రపంచ గురువు దైవం సంత్ శిరోమణి గురు రవిదాస్ మహారాజు గారి జయంతి ఫిబ్రవరి 24 ఉంది. ఈ యొక్క అన్నింటిని కూడా చేయడం కోసం మాదిగ మాదిగ ఉపకులాల సంఘాలతో ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఫెడరేషన్కి బాధ్యులుగా, కోఆర్డినేటర్స్గా సీనియర్ నాయకులు డాక్టర్ రాజమౌళి గారు, డాక్టర్ ఆరిపల్లి రాజేంద్రన్న గారు, ఊరుగంటి ఆనందన్న గారు, బంధుసోటి పల్లెల వీరస్వామి గారు, బహుజన సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షులు నల్లా రాధాకృష్ణ గారిని ఐదుగురిని కూడా బాధ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశానికి దాదాపు 50 సంఘాలుగా 50 పై సంఘాలుగా హాజరు కావడం జరిగింది. మా యొక్క కార్యాచరణ కూడా త్వరలో ఈ పెద్దలు ఐదుగురు కూడా ప్రకటిస్తారు.
చరిత్రలో మాదిగ ఉపకులాల చరిత్రలో ఒక సుదినంగా భావించవచ్చు. ఈరోజు మాదిగ ఉపకులాలన్నీ ఒకే వేదికపై వచ్చి మాదిగల దైవమైనటువంటి సంత్ రవిదాస్ మహారాజ్ జన్మదిన వేడుకలు, అలాగే గత 50 సంవత్సరాలుగా ప్రభుత్వాలు విస్మరిస్తున్నటువంటి మాదిగల ఉపకులాల యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి కూడా ఈరోజు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఫిబ్రవరి 24న సంత్ రవిదాస్ మహారాజ్ యొక్క జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున మేము జరపబోతున్నాము. అలాగే రానున్న కాలంలో మాదిగలు, మాదిగ ఉపకులాలకు రాజకీయ అవకాశాలు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ అదే జరగకుంటే పెద్ద ఎత్తున అందరూ ఒకటై తర్వాత ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వాలను ఎలా మట్టి కరిపించామో, ఓడించామో ఈ ప్రభుత్వానికి కూడా తప్పకుండా అదే విధంగా జరుగుతుందని హెచ్చరిస్తూ, తప్పకుండా మాకు యొక్క భవిష్యత్తు మారుతుందని ఎన్నో ఆశలతో ఈరోజు మేము అనేతుందో చాలా ఆశతో ఎదురు చూస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ ఆధ్వర్యంలో దాదాపు 50 సంఘాలు నాయకులు పార్టిసిపేట్ అయ్యి మరి అనేక సమస్యలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా మాదిగలకు, మాదిగ ఉపకులాలకు జరుగుతున్న అన్యాయాన్ని చర్చించడం జరిగింది. దానికి త్వరలో ప్రణాళిక కూడా మరి రూపొందించడం జరుగుతుంది. ముఖ్యంగా సంత్ గురు రవిదాస్ గారి యొక్క జయంతోత్సవము ఫిబ్రవరి 24 నాడు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయాలనేది మా ప్రధాన డిమాండు. ఎందుకంటే సంత్ గురు రవిదాస్ గారు మాదిగలకు, మాదిగ ఉపకులాలకు భారతదేశంలోనే ఒక వెలుగునిచ్చినటువంటి ఒక గొప్ప మహానాయకుడు. ఉత్తర భారతదేశం అంతా కూడా ఆయనను దేవునిగా కొలుస్తూ ఉంది ఈరోజు. కానీ దక్షిణ భారతదేశంలో ఎవరు కూడా గుర్తించడం లేదు. ఈరోజు ప్రధానమైనటువంటి మా డిమాండ్ ఏంటంటే సంత్ గురు రవిదాస్ గారి యొక్క జయంతిని రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు మరి రేవంత్ రెడ్డి గారు దీన్ని మరి అధికారికంగా ఎల్బీ స్టేడియంలో చేయాలని. ఎందుకంటే మిగతా ఏదైతే సమాజానికి మరి ఎల్బీ స్టేడియంలో ఏ విధంగా అయితే మరి గుర్తించారో మరి ఈ యొక్క అత్యధిక జనాభా కలిగినటువంటి ఈ యొక్క జనాభా మాదిగ మాదిగ ఉపకులాల యొక్క గురువు మరి దేవుడైనటువంటి సంత్ గురు రవిదాస్ యొక్క జన్మదినాన్ని మరి ఎల్బీ స్టేడియంలో రాబోయే 24 ఫిబ్రవరి రోజు అధికారికంగా చేయాలనే దాంతో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి మాకు సంబంధించినటువంటి
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంత్ రవిదాస్ గారి ఆత్మీయ ఆధ్యాత్మిక సమావేశంలో పాల్గొన్న మిత్రులతో కలిపి వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతదేశ కుల వ్యవస్థ నిర్మూలించడానికి సంత్ రవిదాస్ గారు ఆధ్యాత్మిక చింతనతోటి ప్రయత్నం చేసి భారతదేశంలో మురికి పట్టిన ఈ కుల వ్యవస్థ నిర్మూలించడానికి ఆయన మరి అనేక విధాలుగా ఆధ్యాత్మిక చింతనలు బోధించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సంత్ గురుదాస్ గారు అందరికీ ఆరాధ్య దైవమైండు. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అంటరాని కులాలలో అత్యంత వెనుకబడినటువంటి కులాలుగా చెప్పబడుతున్న మేము సంత్ రవిదాస్ గారి ఆధ్యాత్మిక చింతనతోటి జరుగుతున్న బోధనల్ని సొంతం చేసుకొని ఆర్థికంగా రాజకీయంగా ముందుకెళ్ళాలని చెప్పేసి ఆలోచనతోటి ఈరోజు ఇక్కడ సమావేశమైనాము. రేపు ఫిబ్రవరి మాసంలో సంత్ రవిదాస్ గారి జయంతిని మొత్తము ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ ప్రజానికాన్ని కలిపి ఒక ఆధ్యాత్మిక చింతన తెలంగాణ రాష్ట్రానికి అందించాలని కోరుకుంటున్నాము. మరి మాకు సహకరిస్తున్న ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
హైదరాబాద్లోని సెక్రటరియట్ వెనకాల ఉన్నటువంటి స్ఫూర్తి భవన్లో ఎస్సీ ఎస్టీ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ స్ఫూర్తి భవన్లో మాదిగ మాదిగ ఉపకులాల నుంచి వెళ్ళి మేధావులు కుల సంఘాల ప్రతినిధులతో ఒక 3 గంటలుగా ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలకు జరుగుతున్న మరి అన్యాయం మీద నష్టం మీద సమావేశంలో చాలామంది పెద్దలు మాట్లాడడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో భారత రాష్ట్ర సమితి పార్టీ మాదిగ మాదిగ ఉపకులాలకు తీరని ద్రోహం నష్టం చేసిందని ఈ చర్చలో మరి అంశంగా ముందుకు రావడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కావస్తున్నది. ఈ ప్రభుత్వం కూడా మాదిగ మాదిగ ఉపకులాలను విస్మరించొద్దని, మాదిగ మాదిగ ఉపకులాలు అంటే ఓన్లీ వాళ్ళకు రిజర్వేషన్ వర్గీకరణ ఇస్తే సరిపోతుంది అనేది కాదు మా అందరి అభిప్రాయం. రాజ్యాధికారంలో ప్రతి సందర్భంలో ప్రతి అవకాశంలో మా వాటా మాకు దక్కాలి. అది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎమ్మెల్సీ, రాజ్యసభ, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు అన్ని రంగాలలో ఇలా తెలంగాణలో 80% ఉన్నటువంటి మాల మాదిగ ఉపకులాలకు అన్ని రంగాల్లో వాటా దక్కాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తూ, రాబోయే ఎంపీ ఎన్నికల్లో తెలంగాణలో మరి మాదిగ మాదిగ ఉపకులాలకు సరి అయిన అవకాశాలు కల్పించాలి. మాదిగలకు మాదిగ ఉపకులాలకు అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చి.
అందరికీ నమస్కారం.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాల ఆది నాయకులు, పెద్దలు అందరూ కూడా ఈరోజు సమావేశమైనం. ఇక్కడ ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి 3 గంటల నుంచి ఒక చర్చ జరిగింది. ఆ చర్చ ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి మాదిగ ఉపకులాలకు మరి రాజకీయంగా, ఆర్థికంగా బలపడాలి, బాగుపడాలటువంటి ఆలోచనతోన ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాదిగ ఉపకులాల ఫెడరేషన్ ఏర్పాటు చేయడం అనేది ఈ యొక్క ఫెడరేషన్లో దాదాపుగా అన్ని మాదిగ సంఘాలు, అన్ని మాదిగ ఉద్యోగ సంఘాలు, మరి మాదిగ ఉప కులాల సంఘాలు అన్నీ ఉంటాయి. మరి అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావచ్చు. మరి ఈరోజు జరిగినటువంటి మొదటి సమావేశం చాలా అద్భుతంగా జరగడం జరిగింది. మరి రేపు జరగబోయేటువంటి ఇంకొక సమీక్ష సమావేశం ఉంటుంది. ఈ రోజు రానటువంటి మిత్రులు, ఈ రోజు రానటువంటి ఇంకా ఇతర సంఘాల మాదిగ ఉపకులాల సంఘాల మిత్రులు నెక్స్ట్ జరగబోయే సమావేశానికి అందరు రావాలని, దీనిలో భాగస్వాములు కావాలని, మరి అదేవిధంగా రేపు ఫిబ్రవరి 24వ తారీఖున జరగబోయేటువంటి సంతు రవిదాస్ గారి యొక్క జయంతి ఉత్సవాలను కూడా అధికారికంగా ఈ ప్రభుత్వం జరపాలని మరియు చైతన్య పరిచేటువంటి గురు రవిదాస్ గారి యొక్క ఆలోచన మేరకు మరి వారి యొక్క సూచనలు, వారి యొక్క చేసేటువంటి సేవలు ఉత్తర భారతదేశమే కాదు, దక్షిణ భారతదేశంలో కూడా వారి యొక్క భావజాలం, వారి యొక్క ఆలోచన విధానం గ్రామ గ్రామాన వెళ్ళాలని, ఆ తరుణంలో ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమం చేయాలని మరి అందరం కూడా మేము ఈ వేదిక, ఈ ఫెడరేషన్ నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయం ప్రకారం మరి ముఖ్యమంత్రి గారిని, మంత్రులను, అదేవిధంగా మాదిగ ఉపకులాల అధికార ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా కలిసి మాట్లాడి ఈ యొక్క పెద్ద పండుగను అందరం చేసుకునే విధంగా మేమందరం కూడా ఈ యొక్క సన్నాహక సభ పెట్టుకున్నాం. కాబట్టి అందరూ కలిసి రావాలని కోరుతున్నాం. జై భీమ్, జై జై గురుదాస్.
సంతు గురు రవిదాస్ జగద్గురు సంతు శిరోమణి గారి యొక్క జయంతి ఫిబ్రవరి 24వ తారీఖు 647వ జయంతిని తెలంగాణలో జరుపుకోవడానికి ఇవాళ ఒక సన్నాహ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీలో ముఖ్యులను ఒక 5 మందిని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కమిటీ ఏదైతే ఉన్నదో, ఫెడరేషన్ ఏర్పడిన ఇది ఏదైతే ఉన్నదో, ఇది ఒక జయంతి వర్ధంతులకు అనే కాకుండా ప్రతి కార్యక్రమంకు ఇది ఒక వేదికగా నిలబడి దీని ద్వారానే ప్రతి కార్యక్రమము మరి ముఖ్యంగా మాదిగలు అనబడే వాళ్లకు మరియు మాదిగ ఉపకులాలకు జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించే విధంగా ఈ యొక్క వేదిక ఉండాలని కోరుకుంటూ జయ గురుదేవ్, ధను గురుదేవ్. చాలా.
లో మాదిగ మాదిగ ఉపకులాలు నాయకులు వివిధ సంఘాలను ఏర్పాటు చేసి మాదిగ మాదిగ ఉపకులాల హక్కుల కొరకు ఎవరి ప్లాట్ఫారం మీద వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నటువంటి చరిత్ర ఉన్నది. ఈరోజు 50 వివిధ సంఘాలు అందరం కూడా ఏకమై అందరము కలిసి ఒక వేదికను ఏర్పాటు చేసుకొని, ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసుకొని రాజకీయ అవకాశాల కొరకు, అదేవిధంగా మరి మాదిగ మాదిగ ఉపకులాలన్నీ కూడా ఆర్థికంగా వెనుకబడిపోతున్నాయి, రాజకీయంగా వెనుకబడిపోతున్నారు. అంతేకాదు ఉద్యోగ అవకాశాలలో కూడా ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టులు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ ఫెడరేషన్ ఏకం చేసి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా మన హక్కుల కొరకు అడగాలనేటువంటి దాని మీద ఈరోజు 50 సంఘాలు ప్రతినిధులు రావడం జరిగింది. రాబోయేటువంటి వారం రోజులలో ఇంకా రానటువంటి సంఘాలను కూడా పిలిచి ఏకము చేసి అందరము కూడా ఐక్యంగా ఈ ప్రభుత్వాలను మనం ప్రశ్నించి ఏదైతే జనాభా ప్రతిపదిక మీద మరి రాజకీయ పదవులు కానీ ఎమ్మెల్సీలు కానీ ఈరోజు శాసన మండలిలో మాదిగ వర్గానికి మాట్లాడేటువంటి వ్యక్తి ప్రతినిధి లేకపోవడం అనేది ఈరోజు చాలా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. రేపు ఎంపీ అవకాశాలు కానీ, రాజ్యసభ అవకాశాలు కానీ, ఎమ్మెల్సీ అవకాశాలు కానీ, నామినేట్ పోస్టులు కానీ, రేపు జరగబోయేటువంటి ఇంకా అధికారులు మరి కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ ప్రాధాన్యత కలిగిన పోస్టులను మాదిగ మాదిగ ఉపకులాలకు ఇచ్చే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి వారికి ఆత్మ గౌరవాన్ని నిలుపుకునే విధంగా అన్ని సంఘాలకు ప్రాధాన్యత ఇచ్చి ఈ సంఘం, ఈ యొక్క ఫెడరేషన్ ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ సంఘాలకు వ్యతిరేకం కాదు. ఏ సంఘం వాళ్ళు ఉనికిని వాళ్ళ సంఘాల బలోపేతం చేస్తూ అన్ని సంఘాలు ఒక వేదిక పైన వచ్చినప్పుడు ఐక్యంగా ఉండి మన ఆత్మగౌరవం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ ఉపకులాల వర్గాలకు న్యాయం చేసే విధంగా ఈ యొక్క ఫెడరేషన్ పనిచేస్తుందని తెలియజేస్తూ మరి త్వరలోనే ఈ యొక్క పూర్తి ప్రణాళికను కూడా మరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తామని కూడా తెలియజేస్తాము.